నమో కర్నూలు మోదీ దగ్గర బాలయ్య డైలాగ్స్ చెప్పిన లోకేష్. లిక్కర్ కేసు నిందితులకు మళ్లీ రిమాండ్. ఆ నెంబర్ జగన్ది కాదంటున్న సీబీఐ. ఇలాంటి టాప్ టెన్ AP News ఇప్పుడు చూద్దాం. చంద్రబాబు పవన్ రూపంలో ఏపీకి శక్తివంతమైన నాయకత్వం ఉందన్నారు ప్రధాని మోదీ. పదహారు నెలల్లో అభివృద్ధి డబుల్ ఇంజిన్లా దూసుకెళ్తుందని తెలిపారు. అభివృద్ధి కోసం ఢిల్లీ, అమరావతి కలిసి పనిచేస్తున్నాయని తెలిపారు. కేంద్రం నుంచి ఏపీకి సహకారం అందిస్తున్నామని హామీ ఇచ్చారు మోదీ. త్వరలో పదిహేను లక్షల ఇళ్లకు పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా చేయబోతున్నామని తెలిపారు. దేశంలో ఇంధన విప్లవానికి ఏపీ కేరాఫ్గా మారబోతుందని తెలిపారు. కర్నూలు ప్రజలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ తెలిపారు. ప్రధాని మోదీ సమక్షంలోనే ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. కర్నూలులో త్వరలోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కడపలో స్టీల్ ప్లాంట్, స్పేస్ సిటీని ఏర్పాటు చేస్తామన్నారు. ఓర్వకల్లులో డ్రోన్ సిటీ, రాయలసీమలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాయలసీమకు సిమెంట్ ఫ్యాక్టరీలు వస్తున్నాయని తెలిపారు చంద్రబాబు. దేశం తలెత్తుకుని చూసేలా ప్రధాని మోదీ చేస్తున్నారని A P deputy C M Pawan Kalyan అన్నారు. మోదీ ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని అనుసరిస్తున్నారని, కర్మని అనుసరిస్తున్నారని కొనియాడారు. మోదీ చంద్రబాబు నాయకత్వంలో భావితరాల ఆకాంక్షలు ముందుకు తీసుకెళ్తామన్నారు పవన్ కళ్యాణ్. ప్రధాని మోదీ ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతమేనని మంత్రి నారా లోకేష్ అన్నారు. దేశం కోసం ప్రధాని మోదీ ప్రతినిత్యం కష్టపడుతున్నారని చెప్పారు. ప్రధానిగా భారత్ను తిరుగులేని శక్తిగా మారుస్తున్నారని తెలిపారు. ట్రంప్ సుంకాలు పెంచితే అన్ని దేశాలు వణికిపోయాయని చెప్పారు. ఫ్లూట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదంటూ బాలకృష్ణ డైలాగ్ చెప్పారు లోకేష్. కర్నూలు నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభ వేదిక నుంచి ప్రధాని మోదీ వివిధ ప్రాజెక్టులను వర్చువల్ గా ప్రారంభించారు. వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. నాలుగు వేల తొమ్మిది వందల కోట్లతో ఓర్వకల్లు కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ను ప్రారంభించారు. కొత్త వలస విజయనగరం మధ్య నాలుగవ లైన్ను ప్రారంభించారు. అలాగే పెందుర్తి సింహాచలం నార్త్ మధ్య రైల్ ఫ్లైఓవర్ లైన్ను ప్రారంభించారు. కర్నూలు పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీ శ్రీశైలం క్షేత్రాన్ని దర్శించుకున్నారు. అర్చకులు, ఆలయ అధికారులు ఆయనకు లాంఛనంగా స్వాగతం పలికారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి మోదీ ప్రత్యేక పూజలు చేశారు. మల్లికార్జున స్వామికి పంచామృతాలతో రుద్రాభిషేకం, భ్రమరాంబ దేవికి ఖడ్గమాల, కుంకుమార్చన పూజలు చేశారు మోదీ. పూజల అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. ప్రధానితో పాటు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan Srisailam చేరుకున్నారు. ఇక స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నవంబర్ రెండు నుంచి ఐదు వరకు లండన్లో పర్యటించబోతున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగబోతోంది. నవంబర్ పద్నాలుగు, పదిహేనున విశాఖలో భాగస్వామ్య సమ్మిట్ జరగబోతోంది. ఈ సమ్మిట్కు రావాలని లండన్లోని పారిశ్రామికవేత్తలను సీఎం కోరబోతున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు గల అవకాశాలను వారికి వివరించబోతున్నారు. ఏపీ ఎక్సైజ్ యాప్పై ప్రభుత్వం ఫోకస్ చేసింది. నేటి నుంచి పూర్తి స్థాయి యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ఇప్పటి వరకు ఇరవై ఏడు వేల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై మంది బార్కోడ్ స్కాన్ చేశాకే మద్యం కొనుగోలు చేశారని గుర్తించారు. ఇంకా పదమూడు వందల నలభై ఎనిమిది మంది సరైన సమాచారం ఎంటర్ చేయకపోవడం వల్ల ఇబ్బందులు ఏర్పడ్డాయని అధికారులు తెలిపారు.
మాజీ సీఎం జగన్ విదేశీ పర్యటన అంశంపై సీబీఐ కోర్టులో విచారణ జరిగింది. జగన్ ఇచ్చిన ఫోన్ నంబర్ తనది కాదని తేల్చేసింది సీబీఐ. జగన్కి ఇచ్చిన విదేశీ పర్యటనకు అనుమతి రద్దు చేయాలంటూ సీబీఐ కోర్టులో మెమో దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయమూర్తి కౌంటర్ దాఖలు చేయాలంటూ జగన్ తరపు న్యాయవాదికి ఆదేశాలు జారీ చేశారు. తదుపరి విచారణ ఈ నెల ఇరవై రెండుకు వాయిదా వేసింది కోర్టు. ఏపీ లిక్కర్ కేసు నిందితులకు ఈ నెల ఇరవై నాలుగు వరకు రిమాండ్ పొడిగించింది విజయవాడ ఏసీబీ కోర్టు. రిమాండ్ ముగియడంతో విజయవాడ జిల్లా జైలు నుంచి ఐదుగురు నిందితులు, గుంటూరు సబ్ జైలు నుంచి ఇద్దరు నిందితులను ఇవాళ కోర్టులో హాజరుపరిచారు. మరోవైపు న్యూయార్క్ పర్యటనకు అనుమతి ఇవ్వాలంటూ ఎంపీ మిథున్ రెడ్డి ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మిథున్ రెడ్డి పిటిషన్పై రేపు ఏసీబీ కోర్టు ఆర్డర్స్ ఇవ్వబోతోంది.